హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే మన గార్డెన్లోని ఈ ఉల్లి పొట్టుతో అయితే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే చేసుకొని మన మొక్కలకైతే ఇద్దామండి. ఇంత ఉల్లి పొట్టు ఎక్కడదా అనుకుంటున్నారా? ఇంటి దగ్గరికి ఆటోల్లోని ఉల్లిపాయలు అవి అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే అడిగి తీసుకున్నాను. ఎలానో ఫ్రీగా ఎలానో వేస్ట్గా పడేసేదే కదా, వాళ్ళు కూడా ఇచ్చేసారనమాట అడగగానే. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయ పొట్టుతోని మనమైతే లిక్విడ్ ఫర్టిలైజర్గా చేసుకొని మన మొక్కలకైతే ఇద్దామండి. నేనైతే ముందుగానే వాటర్లో అయితే ఈ ఉల్లి పొట్టుని నానబెట్టి అయితే ఉంచాను. వాటర్లో వేసి నేను ఒక మూడు రోజులు అయితే ఉంచేసానండి. చూసారా, మొత్తము ఉల్లి పొట్టు కలర్ అంతా కూడా ఈ వాటర్లో అయితే దిగిపోయింది, ఇంకా ఏం మిగలలేదనమాట ఈ తొక్కల్లోని. మనం ఇది ఒక రెండు మూడు రోజులకి మించి ఎక్కువ రోజులైతే ఉంచకూడదు, ఎక్కువ రోజులైతే వాసన వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఈ ఉల్లి పొట్టులో సారం అంతా కూడా వాటర్లో అయితే దిగింది బాగా. ఇప్పుడైతే మనము ఈ వాటర్ని అయితే ఇలా డైరెక్ట్గా ఇవ్వకూడదండి, వాటర్లోని డైల్యూట్ చేసుకొని ఇవ్వాలన్నమాట. దీనికోసం అయితే నేను మళ్ళీ ఒక ఫైవ్ లీటర్స్ వాటర్లోని వన్ లీటర్ అయితే డైల్యూట్ చేసుకోవాలి. నేను ఇది వడకట్టడానికి జాలి అయితే తీసుకురావడం మర్చిపోయాను అనమాట. ఇలా కొంచెంగా తీసుకుని అయితే వాటర్లో కలుపుకుంటాను. లిక్విడ్ అయితే చూసారా ఎంత కలర్ అయితే వచ్చిందో, మొత్తము ఉల్లి సారం అంతా కూడా దిగిందనమాట వాటర్లోని. మనం ఇలా డైరెక్ట్గా ఇవ్వకుండా వాటర్లోని డైల్యూట్ చేసుకోవాలి. ఫైవ్ లీటర్స్ వాటర్లో వన్ లీటర్ అయితే కలుపుకుంటున్నానండి నేను. కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా ఏం పర్వాలేదు, మనం ఆర్గానిక్గానే చేసుకుంటున్నాం కాబట్టి. ఈ వాటర్ అంతా కూడాను మన మొక్కలకి ఇచ్చుకుంటే మొక్కలైతే చాలా హెల్తీగా ఉంటుందండి. అలాగే ఇప్పుడు ఈ ఎండల్లోని మనం ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే మొక్కలకి ఇస్తూ ఉండాలి. చూసారా, మనం వాటర్లో డైల్యూట్ చేసుకున్నా కూడా కలర్ అయితే ఇంకా అలానే ఉంది కదా. ఇక్కడైతే నేను ఈ టమాటా మొక్కలకి అలాగే మన గార్డెన్లో ఉండే అన్ని మొక్కలకి కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే ఇస్తాను. మనం ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా సరే ముందైతే మనము మట్టిని ముందుగానే తడిగా ఉంచుకోవాలండి.
అండి. ఇప్పుడు
అప్పుడైతే బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట మనం మొక్కలకి ఏమి ఇచ్చినా సరే.
మొక్క అయితే బాగా జూబుగా అయితే వచ్చింది. అలాగే మనకి టమాటాలు కూడా ఇంకా చాలా బాగా వస్తుందన్నమాట. ఈ లిక్విడ్ అయితే మొక్కకి కొంచెం వేస్తున్నాను. ముందుగానే మట్టిని అయితే మొక్కలకైతే కొంచెం వాటరింగ్ అయితే చేసేసానండి. మనం దానిపైన అయితే మళ్ళీ లిక్విడ్ అయితే కొంచెం వేసుకుంటున్నాం అనమాట.
మనం ఇలా మట్టిని ముందుగానే తడుపుకొని మొక్కలకి ఇలాగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏమైనా ఇస్తే అవి బాగా అబ్జర్వ్ చేసుకొని మొక్కలకి మంచి పోషకాలన్నీ కూడా అందుకుంటుంది అనమాట. అలాగే మన గార్డెన్లో ఉన్న ప్రతి మొక్కకి కూడా ఇవ్వచ్చండి. ఇదిగోండి బీరపాదు, బీరపాదుకి కూడా కొంచెం అయితే వేస్తున్నాను. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే మనం ప్రతి మొక్కకి కూడా ఇవ్వచ్చండి. పెద్ద మొక్క చిన్న మొక్క అని ఏమీ ఉండదు. మొక్క సైజు బట్టి మనము వాటర్ అనేది ఇచ్చుకుంటూ ఉండాలి. ఇలా మనము వారానికి ఒకసారైనా కూడా ఇలాగా లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే కంపల్సరీగా ఇచ్చుకోవాలండి. ఎందుకంటే ఎండల్లోనే మొక్కలు బాగా వడిలిపోతూ ఉంటాయి కదా, ఎండలు కూడా చాలా ఎక్కువగానే ఉంటున్నాయి. ఇలా మార్చి మార్చి మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే మన మొక్కలకి ఇచ్చుకుంటే మొక్కలు అయితే మంచిగా ఎదుగుతాయి అన్నమాట. అలాగే పదిహేను రోజులు ఒకసారి కిచెన్ వేస్ట్నైనా లేకపోతే గెత్తాన్నైనా లేకపోతే ఇలా వర్మి కంపోస్ట్ అలా ఉంటుంది కదండి, ఏమి ఇచ్చుకున్నా కూడా మొక్కలు అయితే హెల్తీగా ఎదుగుతుంది అనమాట. నేనైతే ఇక్కడ బొబ్బస్ మొక్కకు కూడా ఈ లిక్విడ్నే వేస్తున్నాను. చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. అంతేకాకుండా మనకి ఫ్రీ లో కాస్ట్ అనమాట. అసలు మనం కొనలే కొననే లేదు కదా అది. ఇలాగా ఫ్రీగా అయితే మన మొక్కల కోసం మనమే చక్కగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఇలా చేసుకుంటూ ఇవ్వచ్చు అనమాట. చూసారా, ఇక్కడైతే లాస్ట్ టైం హార్వెస్ట్ చేసుకున్నాం కదండి. చూసారా మళ్ళీ అయితే ఎన్ని వంకాయలు అయితే ఇక్కడ వచ్చేసాయో. ప్రతి మొక్కకి కూడా పువ్వుల మొక్కలకి ఇలా కాయగూరల మొక్కలకి అన్నిటికీ కూడా ఈ లిక్విడ్ అయితే ఇస్తూ ఉంటాను నేను. అలాగే మొక్క మొదట్లోనే కాకుండా ఇలా ఆకుల మీద కూడా కొంచెం స్ప్రే చేసుకున్నా కూడా మొక్కలకైతే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా సమ్మర్ కదా, ఈ సమ్మర్లోనే ఎక్కువగా మనము మొక్కల మీద కూడా స్ప్రే చేసుకుంటూ ఉండాలి. కొన్ని కాకరకాయ అయితే రెడీ అవుతుంది ఇక్కడ. సరే, వంకాయ మొక్కలకు కూడా అలాగే ఇస్తున్నాను. మొక్కకైతే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట వంకాయలు. అలా ఒక వారంలో కనీసం రెండు సార్లైనా ఇచ్చుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. ఒకసారి ఇది ఇచ్చామంటే ఒకసారి మన కిచెన్ వేస్ట్, ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ తొక్కలు తొక్కు అన్నీ ఉంటాయి కదండి, అవి కూడా ఇలాగే వాటర్లోనే కలుపుకొని ఒక రెండు రోజులు మూడు రోజులు అంతేనండి, అంతకుమించి ఎక్కువగా అయితే ఉంచకూడదు, లేకపోతే స్మెల్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. మూడు రోజుల వరకు అయితే చాలా బాగుంటుంది అనమాట, స్మెల్ ఏం పెద్దగా రాదు. ఈ వంకాయలన్నీ కూడా నేను హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను ఇప్పుడైతే. చాలానే వస్తున్నాయి.
మనమైతే ఇలాగా లో కాస్ట్లోనే మన మొక్కలను అయితే మంచిగా పెంచుకుంటూ వాటి నుండి వచ్చిన కాయగూరలను అయితే చక్కగా వండుకోవచ్చు అనమాట. వంకాయలు అయితే భలే నిగనిగలాడుతున్నాయి అనమాట. ఇంకా ఫటాఫట్ తెంపుకొని చక్కగా ఇంకా కూర వండేసుకోవడమే. నా వీడియోస్ మీరు రెగ్యులర్గా చూస్తుంటే తెలుస్తుంది, చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట ఈ వంకాయలు. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వండుకున్నా కూడా చాలా త్వరగా అయిపోతుంది అనమాట. మనం మార్కెట్లో బయట కొనుక్కున్న వెజిటేబుల్స్ కన్నా మనం ఇలా ఆర్గానిక్గా పండించుకున్నవైతే చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. వీటి కోసం మనం పెద్దగా డబ్బులు కూడా ఖర్చు పెట్టాల్సిన పని అయితే ఉండదు. ఒక్కసారి మొక్కలు వేసుకున్నామంటే ఇంకా మనం బయట నుంచి ఏమీ కొనుక్కోని అవసరం లేదు. వీటి కోసం మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్తోనే చక్కగా ఎరువులు తయారు చేసుకోవచ్చు. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్గా కూడా వాటర్లోని నానబెట్టి అయితే ఇవ్వచ్చు అనమాట. మన ఇంట్లో వచ్చే ఎలాంటి వేస్ట్ని కూడా మనం పారేయాల్సిన పనే ఉండదండి. అంతా కూడా మళ్ళీ మన మొక్కలకే యూస్ చేసుకుంటే ఇంత బాగా మనకి ఈల్డ్ అనేది వస్తుందన్నమాట. మీరు చూస్తున్నట్టయితే మన వీడియోస్ అయితే తెలుస్తుంది, నేను చాలానే వంకాయలు అయితే హార్వెస్ట్ చేస్తూ ఉంటాను. నేను వేయడం వేయడమే వంకాయలతో స్టార్ట్ చేశాను అనమాట. అంటే మనం స్టార్ట్ చేసేటప్పుడు ఒకేసారి అన్నీ కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ వెళ్తే మనకి మనకు కూడా అర్థమవుతుంది కదా ఎలా పెంచాలా ఏంటా అనేది. ఫస్ట్ అయితే ఆకుకూరలు ఇలా ఏదైనా వెజిటేబుల్స్ ఉంటుంది కదా, కాయగూర మొక్కలు ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ వెళ్తే పెంచుకుంటూ వెళ్తే మనకు కూడా అర్థమవుతుంది కదా మొక్కలకి వచ్చే డిసీజెస్ ఏంటో, వాటిని మనం ఎలా నివారించుకోవాలో అన్నీ కూడా అర్థమవుతూ ఉంటుంది. అలానే నేను మన గార్డెన్లోని బీరకాయ మొక్కలు కూడా ఈసారి ఎక్కువగానే పెట్టాను. ఈ వంకాయలు అయితే చాలానే వస్తున్నాయి అన్నమాట. నేను అసలు గార్డెనింగ్ స్టార్ట్ చేసేటప్పుడు స్టార్టింగ్ స్టార్టింగే బీరకాయలు ఆనపకాయలు అయితే చాలా ఎక్కువైతే వేసేసాను అనమాట మొక్కలు. అలానే ఆనపకాయలు అయితే స్టార్టింగ్లో చాలా వచ్చేవి. ఈసారి అయితే ఆనపకాయలు విత్తనాలు అయితే నాకు మంచివి అసలు దొరకనే లేదనమాట. ఎన్నిసార్లు పెట్టాను అయినా సరే ఎందుకో రాలేదు మొక్కలైతే. ఈసారైనా పెట్టి చూస్తాను మళ్ళీ.
ఈ మొక్కకైతే ఇంకా చెప్పనవసరం లేదనమాట, తెంపే కొద్దీ వస్తూనే ఉంటుంది. ఏదో.
కల్పవృక్షం అంటారు కదా, అలా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ వంకాయ చెట్టు, వంకాయ మొక్క చాలా బాగా అయితే వస్తూ ఉంటుంది. అన్ని మొక్కల్లో కన్నా ఇక్కడైతే చాలా ఎక్కువ వస్తుందన్నమాట. మనకైతే మార్కెట్లో ఇప్పుడు దొరికే వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా కెమికల్స్ అయితే యూజ్ చేస్తున్నారు కదండి. మనము ఇలా మన టెర్రస్ పైన పండించుకుంటే కొంతవరకైనా హెల్దీ వెజిటేబుల్స్ అయితే తినొచ్చు కదా అనేసి నేనైతే ఇలాగా చిన్నగా స్టార్ట్ చేసుకున్నాను. ప్రస్తుతానికైతే వంకాయలు, బీరకాయలు, ఈ గోరుచిక్కుళ్ళు, బెండ ఇవైతే పెట్టానండి. ఇంకా చాలా వరకు కూడా పెట్టాలి. చూసారా ఎన్ని వంకాయలు అయితే వచ్చేసిందో మనకి. ఇలా కొంచెం కొంచెంగా అయితే గ్రో చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఒక ట్రిప్కే మనకి ఇన్ని వంకాయలు అయితే వచ్చేస్తుంది. వంకాయ మొక్కలు కూడా నేను చాలానే పెట్టేశాను అనమాట. కొన్ని బీరకాయలు కూడా స్టార్ట్ అవుతుంది అనమాట ఇక్కడ. అలాగే ఇక్కడ చూసారా గోరుచిక్కుడు, గోరుచిక్కుడు కూడా చక్కగా అయితే వస్తుంది. ఇక అన్నీ కూడా మనకి హార్వెస్ట్కి అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఒక నాలుగు ఐదు మొక్కలు పెట్టుకుంటే మంచిగా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా పెట్టాను బెండ, గోరుచిక్కుడు. ఇంకా ఇవైతే ఎదుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ బీరపాదికి అయితే పందిరి అయితే రెడీ చేసుకున్నాం కదా, చక్కగా అయితే ఇది కూడా ఎక్కేస్తుంది. మన గార్డెన్లో ఇంకా ముందు ముందుకైతే చాలా వెజిటేబుల్స్ అయితే గ్రో చేసుకోవచ్చు అనమాట. టమాటాలు మాత్రం ఇక్కడైతే చూసారా ఒకసారి ద్రాక్ష గుత్తులాగా ఎంత బాగా వచ్చిందో. టమాటాలు కూడా కొంచెంగా కలర్ మారుతుంది. ఇది కూడా మనం అయితే హార్వెస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ రోజుకైతే ఇదేనండి మన వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో చాలా మంచి మంచి గార్డెనింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి అవి కూడా చెక్ చేసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఈరోజు హార్వెస్ట్ అయితే చూసారు కదండి, ఇన్ని వంకాయలు అయితే వచ్చేసింది. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. ఓకే, బాయ్ అండి.